Friends, welcome to Surya T V Jobs. Friends, ఒక బ్రేకింగ్ న్యూస్ అనేది వచ్చింది. తెలంగాణ గవర్నమెంట్ నుంచి ఒక బ్రేకింగ్ న్యూస్ అనేది ఇప్పుడే వచ్చింది. సో అదేంటి అని తెలుసుకోబోయే ముందు ముందుగా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మేము అందించే ప్రతి అప్డేట్ మీ వరకు త్వరగా చేరుతుంది. ఫ్రెండ్స్, అసలు ఏంటి అనే విషయానికి వస్తే తెలంగాణలో టెట్ ఎగ్జామ్ షెడ్యూల్ అనేది విడుదలైంది. టెట్ ఎగ్జామ్ కోసం చాలామంది ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. వాళ్ళందరికీ ఇది ఒక గుడ్ న్యూస్. జనవరి సెకండ్ నుంచి ట్వంటీ వరకు మనకి టెట్ ఎగ్జామ్స్ అనేది జరగనున్నాయి. ఉదయం తొమ్మిది నుంచి పదకొండున్నర వరకు, అలాగే మధ్యాహ్నం రెండు నుంచి నాలుగున్నర వరకు రెండు షెడ్యూల్గా ఈ పరీక్షలు ఉండనున్నాయి. అయితే ఈ ఉపాధ్యాయ ఉద్యోగ భర్తీలో భాగంగా టెట్ మార్కులు అనేది పరిగణలోకి తీసుకుంటారు. అయితే ఈ ప్రతి ఏడాది కూడా టెట్ నిర్వహిస్తామని ఇంతకుముందే గవర్నమెంట్ డిక్లేర్ చేయడం జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా టెట్ అప్లై చేసుకున్న వాళ్ళు ఎప్పుడు రిలీజ్ అవుతుందా అని ఈగర్గా వెయిట్ చేస్తున్న ఇది ఎగ్జామ్ షెడ్యూల్ ఇది. సో జనవరి సెకండ్ నుంచి అయితే మనకి టెట్ ఎగ్జామ్స్ అనేది తెలంగాణలో కండక్ట్ చేయబోతున్నారు. సో అందరూ కూడా ప్రిపేర్ అయ్యి ఉండండి. Thank you, all the best all TET ఆస్పిరెంట్స్కి. Thank you, thank you for watching Surya T V Jobs. ఈ కంటెంట్ మీకు వర్తి అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you all.